కర్మకాండలు ఏవైతే ఉన్నాయో, ధర్మకాండలు ఏవైతే చేస్తున్నావో అవన్నీ కూడా నిన్ను రక్షించలేవు. నీకు రక్షకుడు కావాలా? ఆ రక్షకుడే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అక్కడ పైన ఉంటుంది, పై వచ్చిన ఉంటుంది, ప్రపంచానికి సర్వమానవాళికి కలుగు సంతోషకరమైనటువంటి శుభవార్త. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అన్నది సత్యమైతే అది ప్రపంచానికి ఒక వార్త. ఆ వార్త ఏంటి తెలుసా? శుభవార్త. ఈ లోకంలో చాలా వార్తలు ఉన్నాయి, చాలా వార్తలు మనం వింటా ఉంటాం. కానీ యేసు ప్రభు వచ్చాడు అన్నటువంటి వార్త ఏంటి తెలుసా? శుభవార్త, మంచి వార్త. కారణం, మన పాపం, మన పాపము నుండి ఆయన రక్షించేవాడు కాబట్టి. ఇప్పుడు బురదలో ఒక వ్యక్తి మురుకు కుంటలో పడిపోయాడు, ఒక డ్రైనేజీలో పడిపోయాడు. పైన ఉన్న వ్యక్తి ఏం చెప్తాడు?